ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, భరత జాతికే అసలైన పండుగ రోజు. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, భరత జాతికే అసలైన పండుగ రోజు. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. గాంధీజీ కలలు తెలుసుకోవాలి, ఆ కలలు పండే రోజు ఇదే కావాలి. గాంధీజీ కలలు తెలుసుకోవాలి, ఆ కలలు పండే రోజు ఇదే కావాలి. నీ బ్రతుకు నీవు బ్రతికితే గొప్ప కాదన్నా, జాతి కొరకు పాటుపడితే ధన్యత ఓ నాన్న. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, భరత జాతికే అసలైన పండుగ రోజు. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. కుళ్ళు కుతంత్రాలు మనకొద్దు, కులమత భేదాలు అసలే వద్దు. కుళ్ళు కుతంత్రాలు మనకొద్దు, కులమత భేదాలు అసలే వద్దు. ఒకే తల్లి పిల్లల్లా కలిసుండాలి, మనం సమత మమతల పాలు పంచుకోవాలి. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, భరత జాతికే అసలైన పండుగ రోజు. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. దేశ రక్షణకు జవానుగా ముందుకెళ్ళాలి, సరిహద్దుల్లో శత్రువులను తరిమి కొట్టాలి. దేశ రక్షణకు జవానుగా ముందుకెళ్ళాలి, సరిహద్దుల్లో శత్రువులను తరిమి కొట్టాలి. బాపూజీ బాటలో పయనించాలి, శాంతి సౌఖ్యాలతో జీవించాలి. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, భరత జాతికే అసలైన పండుగ రోజు. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. జాతి గౌరవం మనమే నిలబెట్టాలి, భరతమాత మనసులో మురిసిపోవాలి. జాతి గౌరవం మనమే నిలబెట్టాలి, భరతమాత మనసులో మురిసిపోవాలి. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, భరత జాతికే అసలైన పండుగ రోజు. ఈనాడే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు.